Hi guys, welcome back to my channel Hemas vlogs. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు కందిగింజల కూర మా అమ్మ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా అమ్మ చేసే వాటిలో ఈ కర్రీ నాకు చాలా ఇష్టం. ఒక మటన్ కర్రీ తిన్న ఫీలింగ్ ఇస్తుంది నాకైతే. సో ఇంకా ఫస్ట్ అయితే కందికాయలు అర్ధ కేజీ తీసుకుంది మా అమ్మ. ఇప్పుడు కందికాయల్ని ఒలుచుకుందాము, గింజలు సపరేట్ చేసుకోవాలి. కందికాయల్ని ఒలుచుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక ఆనియన్ తీసుకొని మా అమ్మ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. రెండు టమోటాలు తీసుకొని మరీ పెద్ద సైజ్ కాకుండా మరీ చిన్న సైజ్ కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో మూడు గంటలు నూనె వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక ఎండు మిరపకాయ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి కట్ చేసుకున్న టొమాటోస్ యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. టమాటోస్ బాగా మగ్గిన తర్వాత కందిగింజలు యాడ్ చేయండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కొబ్బరి పొడి, టూ స్పూన్స్ శనక్కాయల పొడి వేసి బాగా మిక్స్ చేయండి.
కొబ్బరి పొడి రెండు రెండు స్పూన్లు.
తర్వాత చూపిస్తున్న గ్లాస్తో one and half glass water వేసుకోండి. వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి వన్ అండ్ హాఫ్ విజిల్ వచ్చే వరకు పెట్టండి మీడియం ఫ్లేమ్లో. వన్ అండ్ హాఫ్ విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి కొత్తిమీర యాడ్ చేసి హై ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పెట్టండి.
సరిపోదు. సరే.
అంతే, టేస్టీ కందిగింజల కూర రెడీ. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చూసాక ఇన్ని రోజులు ఈ కర్రీ ఎందుకు చేసుకోలేదు అని అనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, అన్నం, సంగటి, రొట్టె అన్నిట్లోకి బెస్ట్ కాంబినేషన్. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, stay safe, be happy.